అంటే ఏంట్రా?
ఈ ముగ్గురు అబ్బాయిలు ఒక గుడ్లో ఒకేసారి పుట్టేశారండి.
అమాయకుడా, గుడ్డు ఒకసారి కదా ఇచ్చుతుంది, మూడు సార్లు ఇచ్చిందా సీని గారు?
అవునండి. అమాయకం కాబట్టి ఇవాళ ఎలా పంపాడండి.
మరి
లేకపోతే ఎటు పోతుడు పెద్ద.
నిన్న వాయింపి ఎలా వాయింపిడికి నాయన ముగ్గురిని మహాతల్లి కల్లారా చూస్తుంది. ముగ్గురిని మహాతల్లి ఏం చేస్తుందయ్యా?
ఏమి చేస్తుంది
అది సందకాడ కుర్చీలు టీలు ముయ్యమంటే ఇప్పుడు వెళ్తున్నావా?
మరి?
అలాగే మగడలగాడ నాయన నీల మేఘసిండు ఆ ఎన్ని తాడాలు చేసుకున్నది ఎంత చక్కని తల్లి అది సిత్తమ్మ. ఆ ఉగ్గు తాగిన బాల నాయన ఊసలు నాయన. ఆ ఉగ్గు తాగిన బాల ఊసులాడేరు, పాలు తాగిన బాల పాకుతున్నారా? అయ్యా ముగ్గురు బాలాలు నాయన దేవుళ్ళేమో నాయన. ఆ అందరూ ఇంతటికి ఎదుగుతున్నారు, అలాగా ఉన్నారు ప్రేమికులమ్మ.
అలాగే సత్యం ఎలా తీసుకొచ్చాము సాధిద్దాము.
హలో బతిమాలంటే బతిమాలు తీసుకొచ్చాం మేసాలు వెనక తడిపించాక ఇప్పుడు ఏసాలు ఇప్పేస్తారు చచ్చికొట్టాం కోటింగ్లు.
మరే అమ్మ ఎవరు
ఒరే తడిపేకంటారు బాబు, బట్టలు ఉతకలేకపోతున్నాం.
మరే బాబు.
అసలు వాతావరణం కూడా అనుకూలించలేదు పెద్ద. నాయన ముగ్గురిని మహాతల్లి కల్లారా చూస్తుంది. ముగ్గురు త్రిమూర్తులే.
ఓ
ఏం కుట్టారో పెద్దోడికి ఆయన ముందుకంట పెద్దవాడిని పిలుస్తుందట.
ఆహా ఏమని?
బాబు నీ పేరు భూలోకములు బ్రహ్మదేవుడు అంటారు. బాబు సున్నా నీ పేరేమిటమ్మా?
బొమ్మదేవుడు.
చూడటానికి ఏమో కరసెక్కలా ఉన్నా బొమ్మదేవుడా?
బొమ్మ దేవుడు అమ్మ దేవుడు ఏంట్రా బాబు?
ఒరే సెక్కదేవుడు కాదు, బ్రహ్మదేవుడు.
బొమ్మదేవుడు.
వీడికి బొమ్మదేవుడు నేను అంగన్వాడి బడిలోనే వానాకాలం చదువు ఎలాగెడుతుంది.
బ్రహ్మదేవుడు.
నాయన బ్రహ్మదేవుడు అనే పేరు పెట్టి బ్రహ్మలోకం ఇచ్చింది.
ఆహా అవును.
మూడు కుర్చీలు ఇవ్వండి బాబు, రెండు కుర్చీలు. రెండో వాని పిలుస్తుంది. గట్టయ్యా
బొగ్గులోడు ఇయ్యాల సరసం ఆడేస్తాడు ఇయ్యాల.
వాయింపేయాల బాబు. బొగ్గులు గిట్టయ్య, కుక్కలు గిట్టయ్య, రాంగిట్టయ్య కాదు, విష్ణుమూర్తి. ఏ మూర్తి?
విష్ణుమూర్తి.
మూత ఏదో మూతులే నాయన అని వైకుంఠ భస్మం ఇచ్చింది గోవింద.
మూడో వాడిని పిలుస్తుంది.
ఏమని?
చిన్నవాడు తెలివైన వాడు గౌరీ శంకరుడు అంటారు.
ఓయ్. ఆ
అందంగా నీ పేరేమిటమ్మా?
ఆహాహాహా.
కట్టప్ప.
ఏమప్ప?
కట్టప్ప.
కట్టప్ప.
కట్టప్పే బాబు. ఇదిగో చిట్టుకప్ప, అదిగో బొంతకప్ప, అదిగో పుంటకప్ప.
అద్ది బొంతకప్ప, కొండకప్ప అనకరా బాబు, రేపొద్దున ఆదివారం సీనియర్ గారు కోసుకుని తినేస్తారు. నాయన ఇది కొద్దిగా వంకర కట్టప్ప ఇది.
మరే
నాయన గౌరీ శంకరుడు అని పేరు పెట్టి కైలాసపట్నం ఇచ్చింది గోవింద.
అవును. గోవిందా.
ముగ్గురికి రాజ్యాలు ఇచ్చిందట. నాయన ముగ్గురికి రాజ్యాలు ఇస్తే ఏం చేస్తాం తగిలే కొత్త.
ఆ
నాయన ముగ్గురికి రాజ్యాలు ఇచ్చిందట.
ఆ ఆ
గౌరవ
అవును.
ఎలాగా ఉన్నారు?
ఎవరో రాజుల వారు ఎలాగా ఉన్నారు అదే.
సురేష్ గారు 50 కుర్చీలు అన్నారు, 10 కుర్చీలు కూడా అంతలేదు ఇక్కడ.
మరండి అక్కడక్కడ
విష్ణుమూర్తి ఏమో నుంచి నుండి కూడా కాళ్ళు అద్దెలరా అమ్మ.
అంటే మేడ నుంచి దాటేస్తున్నాయండి బాబు, చెదిరిపోతున్నాయి.
ఆహా, మేడ మీద దాటేస్తున్నాయా? అలా సీన్ గారు వాళ్ళు కూర్చోకుని చెప్పు దేవుడు. నాయన ఎవరి రాజ్యాలు వారు, ఎవరి భూములు వారు, అడవిలో వా తల్లి ఉండిపోయింది,
వెళ్తా ఉన్నారు, వెళ్తా ఉన్నారు. అడవిలో తల్లి ఉండిపోయింది,
కొండల్లో వా తల్లి కడుతురుగుతుంది.
కొండలో తల్లి తిరుగుతుంది.
తిరగగా తిరగగా ఏమి జరిగిందా?
తిరగా తిరగాక ఏమి జరిగిందో,
ఆ కొద్ది రోజులే ఉండిపోయింది.
కొద్ది రోజులు ఉండిపోయింది.
నాయన మాస్టర్ లేపండి, మాస్టర్.
ఆహా.
హలో హలో కూత రాకుండా లేపండి.
హలో
హలో అలా ఉంచండి, కదపద్దు ఇంకా. నాయన మహాతల్లి అడవిలో ఉండిపోయిందట.
ఆ ఆ అవును.
అడవిలో ఉంటుండగా మహాతల్లికి ఆకలి పుట్టుకొచ్చింది.
ఆ ఆ
ఆకలి పుట్టుకొస్తే అడవిలో ఉంచేయడానికి ఏముంటామని బాబు?
పళ్ళు పళ్ళ వృక్షాలు ఉంటాయండి.
ఎన్ని పళ్ళు తిన్నా మహాతల్లికి ఆకలి బాధ తిరగటం లేదు. ఈ ఆకలి బాధ ఎలా తీర్చుకోను?
ఆ పోను.
అడవంతా గ్రహిస్తుంది. కొన్ని కొన్ని కారణాల వల్ల అడవిలో వృక్షం పుట్టిందట.
ఆ ఆహా అవును.
ఎలా వానరుడు
రే కరకతయ్య
ఎడారిలో పంటలు పండించారు ఇది పెట్రోల్ బంకులో కానీ తొమ్మిలాగా ఇంకో బంకు అంటూ కొద్ది ఆయన మహాతల్లి ఆ పన్నులు చూసి అలా ఊహించింది గోవిందా.
మరే మరి బాబు. ఆహా. ఆ
మంచి పుల్ల కమ్మోరు.
చాలా సున్నితంగా పెడుతున్నాడండి.
నాయన ఆ పన్నును భోంచేయగానే ఈ కలియుగం పెరగడానికి, మానవ జన్మ పెరగడానికి మహాతల్లికి ఏం పుట్టాయి?
ఆహా. ఆ అవును. ఉంటాయి
అప్పుడే పుట్టాయి కామ వృక్షాలు, అప్పుడే పెరిగాయి కామ వృక్షాలు. ఆ కామము కామము కామమంటుంది, కామమే తల్లి కలతిరుగుతుంది.
ఆ కామము కామము కామమంటుంది, కామమైన తల్లి కల తిరుగుతుందా. అయ్యా పురుషుడు కోసము ఆ ఎక్కడ మానవుడు, ఆ పురుషుడు కోసము కల తిరుగుతుంది, ఎక్కడ మానవుడు కానున్నలేడు. నాయన మహాతల్లమ్మ కన్నులు భోంచేయగానే కామం పుట్టుకొచ్చిందట.
ఆహా. ఆ.
ఈ మహాతల్లికమ్మ అప్పుడు ముగ్గురు కనిపించారు.
ఆ. ఆ.
అదిగో బ్రహ్మదేవుడు వచ్చాడా?
ఎస్సా. వచ్చాను సార్, లేక పాలు పొట్టండి.
మరి పైకి లేకనే కూర్చోండి సారు. నాయన విష్ణుమూర్తి
గుడ్ మార్నింగ్.
తెల్లారలేదు బాబు, కూర్చో, నీకు మంచి సీటు దొరికింది కాదు.
ఆహా.
శంకరు అరటి పడటి ఓ బాబా కొండలే వాడునా సందమామ.
అరే వరే
ఆ కొండలే వాడునోయమ్మ తిరువల్లూరాడునో సందమామ. అయ్యో బ్రహ్మందే లోకాలే ఓయమ్మ తల్లి సందమామ. ఆహా ఆ బ్రహ్మదేవుణ్ణి ఓయమ్మ కల్లా చూసింది సందమామ. నాయన బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మదేవుడు చూసుంటుందట.
ఆహా. అవును. ఏమని?
నా బాబులో బాబు బ్రహ్మదేవుడా, అయ్యో నాకైనా కామాలే పుట్టేకొచ్చాయి
అవును. బ్రహ్మదేవుడా
చారా బ్రహ్మదేవుడా, అయ్యో పొందారావు బ్రహ్మ పొందే గడియాలు.
బ్రహ్మదేవుడు
ఎరా ఎగురుతున్నావు పైకి?
మరే పంచోడు.
బ్రహ్మ నాకు కామం పుట్టుకొచ్చింది, నా కామాన్ని నువ్వు తీర్చవయ్యా, నన్ను నువ్వు పొందవయ్యా అన్నాదట మహాతల్లి.
పొందగడియారు.
బ్రహ్మదేవుడమ్మ రెండు చెవులు మూసుకున్నాడు గోవింద. రెండు చెవులు మూసుకుని అంటున్నాడు, చేతులు ముయ్యి కనీపించిన కన్న తల్లి ఉండి నిన్ను కామం తీర్చమంటుందా?
ఏమని మూసుకోరా? ఆ ఆ ఓ మామ
అమ్మా మామ కాదురా అమ్మా తల్లి తప్పమ్మా నా తల్లి దేవమ్మ తల్లి, అటువంటి మాటలు నువ్వాడారాదు.
మామ ఓయ్. అవును. అడవంటి వాడారు నువ్వాడారు.
అమ్మా తల్లి నీవమ్మ బిడ్డనే నేను, అయ్యో తల్లిని పొందినవాడు తనివాడు
అవును.
కాదు. తల్లివేనమ్మ బిడ్డమ్మ నేను. తల్లి పొందినవాడు శనివాడే కాదు.
ఏరా మీ అమ్మ నువ్వు కబడ్డీ ఆడుతున్నారా?
కబడ్డీ కబడ్డీ కబడ్డీ.
పిల్లరా ఇగ్గుడిపోతుంది, పొడుగైపోతుంది బాబు, ఇగ్గులు రానివ్వరా.
మరి బాబు ఇలాగొచ్చి ఇలా వచ్చి.
అమ్మా కనిపించిన కన్న తల్లివయ్యండి, నన్ను కామం తెచ్చమంటున్నావా?
ఓయ్ ఆహా ఆ వద్దమ్మా.
తప్పమ్మా. ఓ ఈ బ్రహ్మ, నువ్వు నా గర్భములో పుట్టలేదు బాబు.
ఓ నేనెలా పుట్టాను మమ్మీ?
మమ్మీ ఏంట్రా డమ్మీ?
మమ్మీ అంటే ఇవాళకి డమ్మీనండి. మమ్మీ అంటే LKG, UKG, English medium అండి.
డమ్మీ అంటే LKG, UKG, ఇంగ్లీష్ మీడియమా?
మా అమ్మ నేను పామార అంగన్వాడీలో చదువుకుంటున్నామండి.
ఏడు సీని గారు ఉప్మా బల్లోనంట. ఏమిస్తున్నా మీ అమ్మకి నీకు?
ఓ పాప.